చారు పెట్టావా? ఏం కూర వండుతున్నావు?
బీరకాయ.
అన్నం వండేసావా? ఉందా స్కూల్ ఇవాళ సెలవా వాళ్ళకి?
తెలియదు.
సెలవు ఇస్తారని ఏదో అన్నారు కదా.
సెలవులే, సద్గత సెలవే, రవీంద్రభారతి అందరూ స్కూళ్ళు సెలవులే, గవర్నమెంట్ స్కూల్ సెలవులే, మహిమ కూడా సెలవే అంటున్నారు కదా.
ఇంకా తెలియదు, మెసేజ్ పంపించలేదా?
వీళ్ళు మరి వీళ్ళొక్కరు ప్రత్యేకంగా పెడతారు స్కూల్.
సరే, వంట చేసి ఉంటే వెళ్తారు, లేకపోతే ఇక అందరం కూర్చొని తినేద్దాం.
అలాగే. తీసుకున్నారు. బీరకాయ కూర చాలదని కొంచెం వడియాల కూర వండుదాంలే అని. వెనకమాల తిరుగుతుంది.
ఇదేంటి వడియాల కూర పెట్టా?
వాళ్ళకి అదే కావాలంట. అన్నం పెట్టానా?
బీరకాయ ఉండవుగా.
బీరకాయ ఎన్ని రోజులు వేస్తారే మళ్ళీ.
బీరకాయ కూర వేసి పెట్టు అయితే అన్నవారు. బీరకాయ తినాలి, మంచిది.
బీరకాయ వేస్తే నీకేం ఉండదు.
కొంచెం వేసి పెట్టు.
ఇంకో బాటిల్ ఏది? వాటర్ కూడా పట్టలేదు రైస్లో. వాటర్ కూడా పట్టలేదుగా.
పడతాను.
బీరకాయ కూర తిండంట చిన్నబాబు.
బీరకాయ కూర చారులో కలిపి పెట్టేశాను.
గుడ్డు ఉందిగా, తినొచ్చుగా, ఇంకేంటి?
తింటున్నాడులే. ఇగోదా వడియాల కూర పెట్టా క్యారేజీకి, ఇందులోనేమో చారులో బీరకాయ కూర కలిపాను. అచ్చంగా బీరకాయ కూర అయితే తినరని చెప్పేసేసి అందుకే గుడ్డొడక పెట్టా, నంచుకుని తింటారులే అని. కోపం వస్తుంది బీరకాయ కూర.
లోడీ తింటాడుగా.
వీడు తింటాడులే. దా.
ఏం చేస్తున్నావమ్మా?
ఏం చేయట్లే.
పొయ్యలకి ఇచ్చావు ఏదో.
రమ్మంటున్నాను.
ఇప్పటివరకు అయితే మనం ఆర్డర్స్ ఇవ్వాల్సినవన్నీ అయితే ప్యాకింగ్ అయితే చేసామండి. ఇప్పుడైతే ఇంకా భోజనం అది చేసి తీసుకెళ్ళాలన్నమాట.
కొరమైన సంగతి,
ఏంటి కొరమేనుకి వెళ్ళాలి,
కొరమైన సంగతి ఏంటి అంటున్నా.
వెళ్దాం చూద్దాం. మరి ఇవాళ ఇవ్వాలి కదా ఆర్డర్స్ అన్నీ. ఈ డెలివరీ ఇచ్చేస్తే ముందు టైం చూసుకుని వెళ్దాం, లేదంటే ఇంకా రేపు పొద్దున్న తెచ్చి చేద్దాం. కొరమేను అయితే కొంచెం ఇబ్బంది అవుతుందండి. మనం కొరమేనులకి గుడివాడ అయితే వెళ్ళాలి, ఒక రోజు అయితే వేస్ట్ అయిపోతుంది దానికోసం. మరి ఇవాళ కానీ రేపు కానీ వెళ్ళాలన్నమాట. ఇప్పటి వరకు ప్యాకింగ్ పొద్దున్న నుంచి చేస్తే ఇప్పుడు 1:30 అయితే అవుతుంది టైము. ఇంకా భోజనం చేసి డెలివరీలు అయితే ఇచ్చేయాలి అవి. సరే అన్నం పెట్టి తినేద్దాం, తినేసేద్దాం.
అలాగే.
ఏం కూరలమ్మా?
బీరకాయ ఎండ్రాయిలు, మినప వడియాలు.
పచ్చడి అయిపోయావా నాకు కొంచెం?
ఏం పచ్చడి తింటావా నువ్వు?
ఎందా లేదా పచ్చడి మిగిలిందిగా కొంచెం,
కళాయితో ఉంది అక్కడ తెచ్చుకోవాలి.
తేలేదా?
తేలా తింటావా తినవా?
మటన్ పచ్చడి, వడియాల కూర.
బీరకాయ అండ్ రొయ్యలు. ఇందాక ప్యాకింగ్ చేశాక కొంచెం మిగిలిందండి. వేడిగా ఉంటే అన్నం ఎక్సలెంట్గా ఉంది.
పూట పూటకి ఎక్కడ వేడిగా ఉంటామమ్మా?
పొద్దున్న ఉండవా? బాగుంది.
బాగుండిద్దనే చేసింది.
లాస్ట్లో కొంచెం చారు వేసుకొని తింటే కమ్మగా ఉంది. ఫస్ట్లో పచ్చడి, తర్వాత చారు.
ఐస్ క్రీమ్ కొనుక్కుందా? ఐస్ క్రీమ్
అయిపోయిందా?
అయిపోయింది ఒకటి. ఇంకా బయట ఇవ్వాల్సిన రెండు ఉన్నాయి.
By hand.
By hand విజయవాడలో.
200.
బాగున్నాయి బ్లౌజులు.
వెళ్దామా?
పద.
కూర్చున్నావేరా?
ఛార్జింగ్ పెట్టి ఫోన్ వాడకూడదు ఇప్పుడు కూడా.
నువ్వు చేస్తా నువ్వే చెప్తే ఎలా బాగుండిద్ది? నేను చెప్పాలా మొక్క? అన్నీ వచ్చేసినాయా రైతు బజార్ నుంచి?
అన్నీ వచ్చేసినాయి. ఇవి లోకల్లో ఇద్దరికి ఇచ్చేసి వచ్చాక గోంగూర అవన్నీ వలవాలి. గోంగూర పోటీ ఏంటో నాకు అర్థం కావట్లేదు, కానీ గోంగూర పోటీకి అసలు గ్యాప్ ఇవ్వట్లేదు జనాలు.
ఎంత చేసినా ఉంటలేదా?
ఎంత చేసినా అవి ఆర్డర్స్ ఉంటూనే ఉంటున్నాయి. ఇంకా మళ్ళీ రేపు చేయాలి.
కొరమేం చేయాలి, గోంగూర పొడి చేయాలి.
అవును పదా మరి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము ఇద్దరికి లోకల్లో ఇవ్వాలి 2 ప్యాకెట్స్. ఇప్పుడు వెళ్ళి వాళ్ళకి ఇచ్చేసి రావాలి. వాళ్ళు మనకేంటంటే ఫోన్పే కూడా చేయలే, ఏంటంటే డబ్బులు ఇస్తే మళ్ళీ మనం ఏదో ఒకటి చెప్పి కొరియర్కి వేస్తామని. లేదండి మీరు రండి ఒకసారి మిమ్మల్ని కలవాలి అనేసి అన్నారు. ఇక సరేలే అని ఇచ్చేద్దాంలని మేమైతే బయలుదేరాము.
అంటే దగ్గరేనండి మాకు బాగా, సర్లే వెళ్ళే దారిలోనేగా.
ఒక 2 కిలోమీటర్స్ ఉంటుంది. సరేదా, లైట్ తీలా అంత కదా.
180 తీసుకోలే. సర్లే, కానీ నాకు నీట్గా తెల్లగా చెయ్యాలి, నల్లిపాతలు కనపడకూడదు.
తెల్లగా రావాలి.
200 ఇస్తా కానీ
ఒక 100 ఏముందిలేండి, 4 కేజీలు అని చెప్పండి. 4 కేజీలు అని చెప్పండి. 4 కేజీలు కదా మీకు ఎంత అయింది ఇప్పుడు చెప్పు ఆయనకి.
లెక్కే 4 కేజీలు. ఇవన్నీ మా ఊళ్ళో పట్టిన చేపలేనా? వల్లక ఇవన్నీ కృష్ణాల్లో చాలల్లో పట్టినాయి. మళ్ళీ గొరకలు, కొరమేన్లు, చిన్న చేపలు.
ఈ మధ్య
అవి తెల్ల చేపలు కూడా అక్కడయ్యానా? చెరువు చేపలా?
ఇవన్నీ శాలలు వారదలకే శాలలో వచ్చేసి
వీళ్ళు పట్టుకొచ్చి పొట్టల పట్టుకొచ్చినాయా?
ఇంకా కొంతకాలం ఇన్ని పడవలండి, ఏదో వరదకు వచ్చినాయని తీసుకొచ్చారు.
బాబాయ్ తెల్లగా రుద్దాలి నువ్వు అది బాగా. అయ్యా ఏమన్నా తీసుకుంటావా
ఏంటిది
చేపలు?
దేనికి తినడానికా?
నల్ల చిత్రాయో మోసం
ఎంతైంది?
సన్నగా కొయ్యాలి బాగా.
మన కొడుకు
ఇక్కడైతే వీళ్ళందరూ ఉదయాన్నే వేటలకు వెళ్ళి నాటు కొరమేన్లు, గొరకలు, ఈ చేపలన్నీ చాలల్లో మామూలు పెట్టి గాలాలకి వల్ల వేసి పట్టుకొస్తారండి. వాళ్ళందరూ చూశారు కదా, అక్కడ కూర్చున్నారు వల్ల వేసి. వీళ్ళందరూ సాయంత్రం పూట అయితే ఇక్కడ అమ్ముతారనమాట. ఒరిజినల్ కొరమేన్లు అయితే ఇక్కడ దొరుకుతాయి. అక్కడ అమ్మే చేపలు కూడా అన్ని పైలట్ కొరకలు అయ్యే ఉన్నాయి, అంటే కాలువల్లో కొల్లకు పడాయి అనమాట. సంజు అయితే తీసుకుంది చేపలు, ఒక 8 కేజీల దాకా తీసుకుందండి ఆర్డర్ ఉందని. ఆల్రెడీ ఒకరోజు లేట్ అయిపోయింది అనమాట ఆర్డరు. మనకి ఒరిజినల్ కొరమేన్లు అవి దొరక్క గుడివాడ వెళ్తే ఒకరోజు వేస్ట్ అయిపోతుంది. అందుకని చెప్పి ఇంకా ఇక్కడికి వచ్చి ఇక మనకు తెలిసిన ఆయన ఒక ఆయన ఉంటే కనుక్కొని ఇలాగా కొరమేన్లు అన్నీ తెప్పించి ఉంచమని ఇటైతే వచ్చాము. వచ్చి తీసుకున్నాం. ఒక 8 కేజీలే ఉన్నాయంట ఇవాళ, లేవు. ఇక ఆ చేపలన్నీ తీసుకొని ఇక్కడే నీట్గా చేపిస్తున్నాం. కొరమేను చేయడానికి కూడా డబ్బులు అయితే ఎక్స్ట్రా తీసుకుంటారండి. మామూలు చేపకి 30 రూపాయలు తీసుకుంటే కొరమేనుకి అయితే కేజీకి 50 తీసుకుంటారు. ఎందుకంటే చాలా లేటు పట్టిద్ది అవి నీట్గా రుద్ది అయితే కడగాలి కాబట్టి. అవలేదు ఇంకా చేపలు చేయడం.
ఇంకా అవలా, ఇంకా ఒకటి ఉంది, కొయ్యాలి, రెండు ఉన్నాయి. చేస్తారు, రుద్దేశారు. పద్దాక అంత దూరం వెళ్తున్నాము. రేపో ఎల్లుండో వెళ్ళాలి తేవాలనుకున్నాము. ఎందుకంటే కొరమేను బాగా నడుస్తుంది అనమాట, బాగా వెళ్తుంది కొరమేను. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే కొరమేన్లు అవన్నీ చేపించుకొని నీట్గా అయితే ఇంటికైతే తీసుకుని వచ్చేసాము. ఒక అదేంటిదండి గడ్డి మోస ఒకటి తీసుకున్నాము మాకు కూరకని చెప్పి, ఇంకా అది కూడా తీసుకుని అయితే వచ్చాము. ఇదిగోండి వాళ్ళైతే చక్కగా నీట్గా చేశారు. కానీ నేను ఇప్పుడు నీట్గా ఇంకా మళ్ళా చూడండి, నేను మళ్ళీ ఇందులో నిమ్మకాయ, ఉప్పు, పసుపు వేసి కడుగుతానండి. చూసారు కదా ఎంత బాగా చేశారో.
ఈ చేపలు కూడా ఒకేసారి దొరకలేదండి మనకి. ఫస్ట్ అయితే మనకి ఒక 4 కేజీలే ఉన్నాయి, ఇంకా వాటి వరకు తీసుకున్నాం. తర్వాత మళ్ళీ ఇంకా వేటకెళ్ళి వచ్చిన వాళ్ళు ఒక్కొక్కళ్ళు వస్తున్నారు. అలా వచ్చిన వాళ్ళు 1 కేజీ ఒకళ్ళ దగ్గర ఒక 2 చేపలు, 3 చేపలు అలాగా వచ్చిన వాళ్ళు వచ్చినట్టు వాళ్ళ దగ్గర అయితే తీసుకున్నాం అనమాట.
ఇస్తున్నారు. అవును, ఇది చూడు ఎంత ఉందో.
అది కొయ్యలేదు.
కోస్తాను. ఫస్ట్ ఆ పిల్లాడికి వస్తున్నట్టున్నాడు అది.
ఆహా, ఆడికి చెప్పాను కోసాడు, తర్వాత కోసింది చూడమని చెప్పాను నేను. సర్లే అవన్నీ తీసేసి తలకాయలు అన్నీ తీసి మొక్కల వరకు ఆ తలకాయలు తోకలు తీసి ఇక మిగతా అయితే ఆరబెట్టి ఆ తలకాయలు తోకలు పులుసు పెడదు. అయితే 8 కేజీలు ఆ కొరమీన్లు మొత్తం.
8 కేజీలు అయితే తీసుకున్నామండి. ఇవి ఎప్పుడు దొరికితే అప్పుడు తీసేసుకుంటున్నాం మేము, ఎందుకంటే అసలు చాలా రేరుగా దొరుకుతాయి, దొరకవండి కొరమేన్లు. ఇంకా అందుకని మేము తీసేసుకుంటున్నాం అనమాట. ఎక్కడ దొరికితే అక్కడ. మంచి నాటు కొరమేన్లు కదండి, అసలు ఎవరైనా చూస్తే మామూలుగా ఇళ్లలో వండుకునే వాళ్ళు కూడా వదలరు అనమాట, దొరికితే తీసుకెళ్ళిపోతారు, ఒరిజినల్ కొరమేన్లు కాబట్టి. ఇంకా అందుకని ఎప్పుడు దొరికితే అప్పుడు తీసేసుకుంటున్నాము. మాకైతే కొరమేన్లు మేము చేస్తూనే ఉంటున్నాము, ఆర్డర్ వస్తూనే ఉంటుందన్నమాట. ఇంకా అందుకని
ఇదిగో ఎక్కడ ఒకటి ఉంది. ఇవి అయితే పెద్ద కొరమీన్లు, ఒకటి కేజీ కేజీ పైనే ఉన్నాయి ఇవి.
ఇగోండి ఇవి ఇలాంటివన్నీ ఇంకా వేయకూడదండి, అందుకని ఇంకా నేను తీసేస్తున్నాను అనమాట.
ఇదిగో ఒకటి ఉంది ఒకటి.
ఇంకా అవైతే మామూలుగా ఇంట్లోకి కూర వండేసుకుంటాము. ఇంకా పచ్చళ్ళు అయితే అలాంటివి ఏమి వేయను, ఈ తోకలు ఇలాంటివన్నీ తీసేస్తాను.
ఇదిగో తలకి.
ఎంత తీసినా వస్తూనే ఉన్నాయి ఏంటో మరి. ఇప్పుడైతే కొంచెం కల్లుప్పు పసుపు వేసుకున్నా అండి. నిమ్మకాయ కూడా పిండుకుంటాను. నిమ్మకాయ కూడా వేయడం వల్ల ఏంటంటే మనకు నీచు వాసన ఇవేమీ ఉండవు అనమాట. ఇదిగోండి ఉప్పు పసుపు అయితే వేసుకొని కొంచెం చక్కగా రుద్దుకుంటే ఇంకేమైనా నీసు వాసన ఉంటే చక్కగా పోయిద్ది అనమాట. ఈ నిమ్మకాయ వేయడం వల్ల ఇంకా కొంచెం గట్టిపడిద్ది చేప, బాగుండిద్ది, ఫ్రెష్గా ఉండిద్ది అనమాట మనకి.
ఆల్రెడీ మేము అక్కడ చేపించిన దగ్గరే కావాలంటే వాళ్ళకి ఒక 10 రూపాయలు ఎక్స్ట్రా ఇచ్చైనా నీట్గా చేపిస్తామండి, దగ్గరుండి చేపించుకుంటాం.
అందరికీ చేసేదానికంటే మనకి ఇంకా ఎవరైనా ఎక్కువ చేపల మీద తక్కువ తీసుకుంటారు, కాదే మనకి ఇంకొక 10 రూపాయలు 15 రూపాయలు ఎక్స్ట్రా తీసుకుంటారు కేజీకి. కాకపోతే మనం అనుకున్నట్టుగా నీట్గా చేసిస్తారనమాట.
మనం చెప్పినట్టు ఇక చేస్తారన్నమాట, ఎలా చెప్తారు.
అవును, కొరమేన్లు కూడా చక్కగా పెద్ద పెద్దవి దొరికాయని ఇక మేము తీసేసుకున్నాము. చాలా అంటే చాలా బాగున్నాయి, బాగా తెగింది కూడా ముక్క కూడా. ఇదిగోండి చూసారుగా.
ఓకే, ఇదైతే నేను కడిగేసుకుంటా ఇక బయటికి తీసుకెళ్ళి.
ఏపేస్తున్నావా?
ఏపేస్తున్నా. ఏపేస్తే కలిపేయచ్చు పచ్చడి, అందుకని ఏపేస్తున్నాను, ఇంకెందుకులే.
గోంగూర రేపుడికి ఆరబెట్టుకున్నావు.
పొద్దున్నే ఎండలో వేస్తాం మళ్ళీ. అది
ఈ ఎంత గోంగూర రాలేదు, వలవడానికి గంటన్నర పట్టింది.
చిన్న గోంగూరగా కానీ రొయ్యల్లో కానీ మటన్లో కానీ వేస్తే సూపర్గా ఉంటుంది ఆ గోంగూర.
రేపు మళ్ళీ తేవాలిగా, చాలదంటున్నావు.
చాలా ఇంకొక 50 రూపాయలదన్నా తేవాలి, 100 రూపాయలదో చూద్దాం రేపు ఎలాంటి గోంగూర ఉంటుందో. ఓకే ఫ్రెండ్స్, ఇదిగోండి నేను కొరమేన అయితే చక్కగా రాత్రి చేసి కలిపేసి అయితే పెట్టేశాను. ఇది అంటే రాత్రి కలిపేసానండి. ఇది మనం కలపవసరంలా, అంటే వేసేటప్పుడు కొంచెం అట్లా ఇట్లా కలుపుకుంటే సరిపోతుంది. ఫిష్ కాబట్టి మనం ఇష్టం వచ్చినట్టు కలిపామనుకోండి, ఇది ముక్క అయిపోద్ది అనమాట. అందుకనే జాగ్రత్తగా కలిపి చూసుకోవాలి. ఇదిగోండి చూసారు కదా, చక్కగా వచ్చినాయి. ఈసారి పెద్ద పెద్ద ముక్కలే వచ్చినాయి అనమాట. ఫిష్ కొరమేను, పెద్ద కొరమేనులు అయితే దొరికినాయి. బాగుంది చక్కగా, చూసారుగా. ఇదిగోండి ఇదిగోండి చాలా అంటే చాలా బాగా వచ్చిందండి పిక్కులు. ఇంక ఇప్పుడు ప్యాకింగ్ అయితే చేసేస్తున్నాం, వేయాల్సింది ఉంది, వేసేస్తే ఇంకా అయిపోతుంది ఇది. అదనమాట విషయం ఫ్రెండ్స్. మరి కొరమేను పచ్చడి అయితే ఇట్లా అయిందండి, బాగా వస్తున్నాయి ఆర్డర్స్. ఇంకెప్పటికప్పుడు దొరికినట్టు చేసేస్తున్నాం. మరి ఇవాళకి ఇదైతే వీడియో అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. Okay friends, bye.